పాపపుణ్యాల చక్రం నుండి విముక్తి పొందడం ఎలా? జీవితం అనే నాటకం నడుస్తూనే ఉంటుంది. ఒక అమాయకమైన మనసుతో మనం ముందుకు సాగుతూ ఉంటాం. రోజూ చేసే చర్యలు, మాటలు, ఆలోచనలు ఇవన్నీ మనకే తెలియకుండా ఒక అదృశ్య ఖాతాలో చేరిపోతూ ఉంటాయి. ఆ ఖాతాను మన పెద్దలు, శాస్త్రాలు ఒకే పేరుతో పిలుస్తాయి: పాపపుణ్యాల ఖజానా. ఈ ఖజానా కనిపించదు, అది చేత్తో చూపలేం. కానీ అది మన జీవితాన్ని పూర్తిగా ప్రభావితం చేస్తుంది. అదే మన జన్మని, మన పరిస్థితులని, మన అవకాశాలను, మన భావాల్ని, మన అనుభవాల్ని కూడా తీర్చిదిద్దుతుంది. ఈ చక్రం ఎందుకు కొనసాగుతోంది? దీనికి అంతం ఉందా? విముక్తి పొందడానికి ఏమి అవసరం? ఇదే మన అన్వేషణ. పాపపుణ్యాలు అనేటప్పుడు మనం సాధారణంగా ఇలా ఆలోచిస్తాం: పుణ్యం అంటే మంచి పని, పాపం అంటే చెడు పని. కానీ ఇది చాలా చిన్న నిర్వచనం. శాస్త్రాల దృష్టిలో పాపపుణ్యం అనేది మన చర్యల వెనుక ఉన్న భావం. పుణ్యం అంటే ఏమిటి? ప్రేమతో చేసిన పని, స్వార్థం లేకుండా చేసిన పని, దయతో చేసిన పని, ఎవరికైనా ఉపశమనం ఇచ్చే పని, ఒకరి బాధను తగ్గించే పని, పరమాత్మను స్మరించి చేసే పని. ఇవన్నీ మనసులో మంచితనం అనే పరిమళాన్ని పెంచుతాయి. ఈ పరిమళాన్నే శాస్త్రాలు పుణ్యం అంటాయి. మరి పాపం అంటే ఏమిటి? ద్వేషం, లోభం, హింస, గర్వం, అసత్యం, దురాశ, పరులకు హాని చేసే చలనాలు, తప్పు తెలుసుకుని కూడా దానిలో పడిపోవడం, ఇవి మనసులో కలుషితాన్ని పెంచుతాయి. ఆ కలుషితాన్ని పాపం అనుకుంటాం. మన చర్యకు ఒక అంతర్గత తరంగం ఉంటుంది. రాయి నీటిలో పడితే ఎలా వలయాలు పుడతాయో అలాగే మన పని ప్రపంచంలో ఒక తరంగం పుట్టిస్తుంది. ఆ తరంగం మళ్ళీ మన దగ్గరకు వస్తుంది. ఎప్పుడు వస్తుందో తెలియదు. ఒక రోజు, ఏడాది, 10 ఏళ్ల తర్వాత లేదా తదుపరి జన్మలో అయినా. శుభం శుభఫలానిని, అశుభం అశుభ ఫలానిని. అంటే మంచి పని మంచే ఇస్తుంది, చెడు పని చెడే తెస్తుంది. కానీ ఇక్కడ ఒక ప్రధాన రహస్యం ఉంది. ఫలం పుట్టేది పనికి కాదు, పనిని చేసే మనసుకు. ఉదాహరణ, ఒకరికి నీళ్లు ఇచ్చావు. నీ మనసు కరుణతో నిండుంటే అది పుణ్యం. నీ మనసు అహంకారంతో నేనే ఇచ్చాను అనే భావంతో చేస్తే అది చిన్న ఫలితం మాత్రమే. కాబట్టి పని మంచిదన్న ఆలోచన సరిపోదు, మనసు కూడా మంచిగా ఉండాలి. మన జీవితంలో కనిపించే కొన్ని ప్రశ్నలకు సమాధానం ఉండదు. కొందరికి ఇట్టే సుఖం ఎందుకు? కొందరికి అసాధారణ ప్రతిభ ఎందుకు? కొందరు ఎంత కష్టపడినా ఫలితం ఎందుకు రావడం లేదు? ఎందుకు కొందరి జీవితాలు చిన్న వయసులోనే మారిపోతాయి? ఎందుకు కొందరికి గురువులు, అవకాశాలు సులభంగా దొరుకుతాయి? ఈ ప్రశ్నలన్నింటికీ మూలంలోనే సమాధానం ఉంది. పూర్వకర్మ అంటే పూర్వజన్మల్లో సేకరించిన పాపపుణ్యాలు.
ఇది దయో దేవుడు ఇచ్చే అదృష్టమో కాదు, ఇది కేవలం ఫలితం అనే నియమం. మనమే వేసుకున్నది మనకే తిరిగి వస్తుంది. పూర్వం చేసిన పుణ్యం మనకు మంచి కుటుంబం, మంచి శరీరం, మంచి బుద్ధి, గురువు, మార్గదర్శకం, అవకాశాలు, మనసులో ప్రశాంతత, సహాయం చేసే ధోరణి ఇవన్నీ ఇస్తాయి. పూర్వం చేసిన పాపం అనవసర సమస్యలు, అడ్డంకులు, లోపల కలుషిత భావాలు, భయం, దుఃఖం, అసంతృప్తి, ఆత్మవిశ్వాస లోపం, సంబంధాలలో విఘ్నాలు, ఇలా ఇవన్నీ ఇస్తాయి. ఇది శిక్ష కాదు, ఇది నేర్చుకోవడానికి అవకాశం. పుణ్యం చేస్తే మంచి జీవితం వస్తుంది, ధర్మం పెరుగుతుంది, మనసు స్వచ్ఛమవుతుంది. కానీ పుణ్యం మోక్షం ఇవ్వదు. ఎందుకు? పుణ్యం బంధనమే కానీ బంగారు గొలుసు. పాపం కూడా బంధనమే కానీ ఇనుప గొలుసు. రెండూ బంధనాలే, ఒకటి మధురం, మరొకటి కఠినం. పుణ్యం మనకి సుఖాల్ని ఇస్తుంది. ఆ సుఖాలు మనసును బయటకు మళ్లీ లాగేస్తాయి. అప్పుడు మోక్షం పట్ల శ్రద్ధ తగ్గుతుంది. పాపం మనకి దుఃఖాన్ని తెస్తుంది. దుఃఖం నుంచి తప్పించుకోవడానికి మనసు పరుగులు పెడుతుంది. అప్పుడు కూడా పరమార్థం పట్ల దృష్టి తగ్గుతుంది. అంటే పుణ్యం సుఖాలలో కళ్ళు మూయిస్తుంది, పాపం దుఃఖాలలో మనసు ముంచేస్తుంది. మోక్షానికి వీటిలో ఏదీ అవసరం కాదు. అయితే మోక్షం దేనితో సాధ్యం? జ్ఞానం, భక్తి, నిష్కామ కర్మ, ధ్యానం. జ్ఞానం, నేను శరీరం కాదు, మనసు కాదు, నేను ఆత్మస్వరూపం అని తెలుసుకోవడం. భక్తి, అన్నీ దైవం, నేను కూడా దైవమే అని హృదయంలో తెలుసుకోవడం. నిష్కామ కర్మ, స్వార్థం లేకుండా చేయబడిన కార్యం కర్మబంధనంను కరిగిస్తుంది. ధ్యానం, మనసు నిశ్శబ్దమవడం, ఆత్మస్వరూపం ప్రత్యక్షమవడం. ఇవి నాలుగు మార్గాలు. బంధనాన్ని పుట్టించేది పాపం కాదు, పుణ్యం కూడా కాదు. బంధనాన్ని పుట్టించేది అహంకారం. నేనే చేశాను, నా ఫలితం కావాలి, నా కోరిక నెరవేరాలి, నా కోసం నేను చెయ్యాలి. ఈ నా అనే చిన్న గోడే కర్మబంధనానికి మూలం. అదే పని నేను కాదు, మరొకరి మేలు కోసం దేవునికి అర్పణగా అనుకుని చేస్తే అదే పని బంధనాన్ని తెంచుతుంది. ఒక ఉదాహరణ, ఒక రోజుకి 100 మందికి అన్నం పెట్టిన వ్యక్తి అహంకారంతో చేస్తే పుణ్యం తక్కువ, దయతో స్వార్థం లేకుండా చేస్తే పుణ్యం ఎక్కువ. పాపం ఎలా కరుగుతుంది? పశ్చాత్తాపం, తప్పు తెలుసుకొని హృదయం చేత నొచ్చుకోవడం, ఇది మనసుని శుద్ధి చేస్తుంది. ప్రాయశ్చిత్తం, తప్పు దిద్దుకునే చర్యలు పాపానికి ఎదురు శక్తినిస్తాయి. భక్తి, దేవా నన్ను మార్చు అన్న సత్యమైన ప్రార్థన భక్తి మనసును కడిగేస్తుంది. జ్ఞానం, నేను ఈ కర్మల బాధ్యత గల శరీరం కాదు అనే అవగాహన లోపలి బంధనాన్ని తెంచుతుంది. సేవ, ఇతరులకు చేసే సాయం పాపాన్ని తగ్గిస్తోంది. పుణ్యం ఎలా పెరుగుతుంది? దయ, ఒకరి బాధను తగ్గించడం నిజమైన పుణ్యం. సత్యానికి నిలబడడం, విలువలు పాటించడం.
మనస్సును శుద్ధిగా ఉంచుకోవడం. ఎందుకు కొంతమంది పెద్ద పెద్ద పాపాలు చేసినా కూడా బాగానే ఉంటారు? చాలామంది అడిగే ప్రశ్న ఇది. జవాబు ఒకటే, వాళ్ళు చేసిన పాపం ఇప్పుడే ఫలితం ఇవ్వాల్సిన అవసరం లేదు. అది తదుపరి 10 ఏండ్లలో రావచ్చు, తదుపరి జన్మలో రావచ్చు. అలాగే వారు చేసిన పూర్వ పుణ్యాలు ఇప్పటికీ ఫలాలు ఇస్తుండవచ్చు. ఇది న్యాయాన్ని కాదనడం కాదు. న్యాయం సమయం చూసి పనిచేస్తుంది. పాపాన్ని ఎవ్వరూ తప్పించలేం, పుణ్యాన్ని కూడా తప్పించలేం. మోక్షం అంటే పాపం పుణ్యం రెండిటినీ దాటి వెళ్ళడం. మోక్షం అనేది శిక్షల్ని భయపడడం కాదు, పుణ్యాల కోసం ఎదురు చూడడము కాదు. నేను శరీరం కాదు, నేను కర్మల బందీని కాదు, నేను పాపపుణ్యాలకు అతీతుడిని, నేను చైతన్య స్వరూపుడిని అని తెలుసుకున్నప్పుడు, మనసు ఈ స్థితికి ఎదుగుతున్నప్పుడు పాపం బలహీనమవుతుంది, పుణ్యం పుష్పంలా వికసిస్తుంది, అహంకారం కరుగుతుంది, చైతన్యం ప్రకాశిస్తుంది. అదే మోక్షం దిశగా నిన్ను నడిపిస్తుంది. జీవితం చివరిలో మనం విడిచిపెట్టేది ప్రపంచం కాదు, మనం విడిచిపెట్టేది మనస్సు పుట్టించే బంధాలు. అక్కడే విముక్తి.